ఈరోజు నా ఛానల్లో ప్రముఖమైన టాపిక్ ఏంటంటే ఈశ్వరాభిషేకం శాస్త్రీయమా కాదా? ఈశ్వరునికి గుళ్ళల్లో కానీ మన ఇంట్లో కానీ చేసే అభిషేకము శాస్త్రీయమా కాదా? మన వేదం ఏం చెప్తుంది? వేదంలో ఉన్న సైన్స్ ఏంటో మనము చూద్దాం. ఈశ్వరుడు, శివుడు అంటే వేదం ప్రకారం మంగళస్వరూపుడు. కానీ మనం ఒకసారి మొత్తం ఈ పాలపుంతల్ని, ఈ గ్రహాలని, ఈ భూమి భ్రమణాన్ని కనుక ఒకసారి మన లోపలికి తీసుకొని చూస్తే శివ లింగ స్తోత్రం ఏం చెప్తుందంటే శివాయ నమః, శివలింగాయ నమః, సూక్ష్మాయ నమః, సూక్ష్మలింగాయ నమః, అనంతాయ నమః, అనంతలింగాయ నమః. దీని అర్థం ఏంటి అసలు? సూక్ష్మాయ నమః ఏంటి? సూక్ష్మలింగాయ నమః ఏంటి? అనంతాయ నమః ఏంది? అనంతలింగం ఏంటి? సూక్ష్మాయ నమః అంటే ప్రతి అణువులో కొన్ని ఎలక్ట్రాన్స్, కొన్ని ప్రోటాన్స్, ఒక న్యూట్రాన్ నుండి ఒక అణువు స్థిరత్వాన్ని పొందుతుంది. ఆ పరమాణువుల యొక్క రూపం ఏంటో మీకు తెలుసా? లింగ రూపమే. అంటే గోళ రూపము కానీ ఎలిప్టికల్ ఆకారంలో కానీ ఉంటుంది, అండ రూపంలో కానీ. అనంతాయ నమః, అనంతలింగాయ నమః అంటే అర్థం ఏంటంటే ఈ కంప్లీట్ ప్లానెట్స్, గ్రహాలు, పాలపుంతలు, వీటినైతే మనం గెలాక్సీస్ అంటారో వాటి యొక్క చివరి రూపము కూడా శివలింగ రూపమే. మీరు పరిశోధించండి. మన మహర్షులు ఈ సమస్త సృష్టి గోళాకారంగా కానీ అండాకారంగా కానీ ఉంటేనే పాసిబుల్ అయింది. అదే ఈ ప్రపంచంలో ఏ వస్తువు కూడా దానికి పూర్తి రూపకత చెందాలంటే అది గోళ రూపంలో కానీ అండ రూపంలో కానీ ఉండాల్సిందే. మీరు పరిశీలించండి. కాశీ విశ్వేశ్వరాయ నమః, విశ్వనాథలింగాయ నమః, అది అండరూపమే, శివలింగ రూపమే. 12 జ్యోతిర్లింగాలు కూడా శివలింగ రూపానికే ప్రామాణికము. మన శివలింగ అభిషేకంలో ఎంత శాస్త్రీయత ఉన్నదంటే, ఊర్ధ్వము నుండి అధము నీరు పారాలంటే ఈ గోళము, ఈ భూగోళము లింగ రూపంలోనే ఉండాల్సిందే. ఇంకా మీకు క్లుప్తంగా చెప్పాలంటే జీవరాశి 4 రకాలుగా ఉద్భవిస్తుంది. అది అండము నుండి, పిండము నుండి, విత్తనము నుండి, స్వేదము నుండి. ఒక్కసారి మీరు చూడండి. అండాయ నమః, అండలింగాయ నమః, పిండాయ నమః, పిండలింగాయ నమః, స్వేదాయ నమః, స్వేదలింగాయ నమః, బీజాయ నమః, బీజలింగాయ నమః. ప్రథమ రూపము అవి బీజము నుండే మొదలయ్యి, అండము నుండే మొదలై, శివలింగ రూపము నుండే మొదలై అవి వాటి వాటి రూపాలని సంతరించుకుంటున్నాయి. కాబట్టి మన శివుడు, మనము శివలింగ అభిషేకం చేయడం అనేది అత్యంత శాస్త్రీయం. ఇది ఈ సమస్త సృష్టి రహస్యము గోళాకారంలో ఉన్న శివలింగ రూపం మీద ఆధారపడి ఉన్నది. అట్లయితే మరి శివలింగానికి అభిషేకం చేయడం ఎందుకు? ప్రపంచంలో ఎన్నో గ్రహాలు, ఎన్నో గ్రహకూటములు, ఎన్నో పాలపుంతలున్నా మనకు తెలిసి జీవరాశి మాత్రం ఉన్నది ఒక భూగ్రహం మీదనే. చంద్రమండలం మీద జీవరాశి లేదు. ఎందుకంటే మన వేదం చెప్పినట్టు అక్కడ పంచభూతాలలో 2 లేవు, నీరు వాయువు లేదు. అదే మన భూమి మీద నీరు, వాయువు, భూమి, నిప్పు, ఆకాశము, ఈ 5 ఒకచోట లభించడంతో జీవరాశి శ్వాసించటానికి, దాహం తీర్చుకోవటానికి, ఆహారాన్ని సృష్టించుకోవటానికి కేవలం ఈ పంచభూతాలే కారణమైంది. ఈ పంచభూతాలలో కూడా నీరు ఊర్ధ్వము నుండి అదానికి పారడం అనేది చాలా ముఖ్యమైన కారణం. అలా కారడం ఆగిపోతే సమస్త జీవరాశి ఆగిపోతుంది. కావున హైందవ సోదరులారా, సనాతన సోదరులారా, మన పరమేశ్వర అభిషేకము అత్యంత శాస్త్రీయమైనది. ఇది ఒక సైన్స్ అంతే తప్ప ఏదో ఒక మూఢం కాదు ఇది.
సృష్టిలో ప్రతి అణువణువు అండరూపమే, లింగ రూపమే, బీజ రూపమే. కావున మనము వెతికే నిరంజనుడు, నిరాకారుడైన ఈశ్వరుడు అత్యంత శాస్త్రీయమైనవాడు. మనం ఆయన్ని వెతికే పద్ధతి ప్రపంచంలో ఎవరు వెతకని పద్ధతిలో మనము వెతుకుతున్నాము. ఆత్మరూపేణ ఈశ్వరుండై, బాహ్యరూపేణ విష్ణువై, బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిపరమాత్మ ఏకః. ఇది నేను చెప్పదలుచుకున్నది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ పార్వతీపతే. హర హర మహాదేవ శంభో ఓం శంకర్.